గారు, మొదటి నుంచి అనేక మంది Jubilee Hills ఉప ఎన్నికల నేపథ్యంలో అనేక విశ్లేషణలు, అనేక వాళ్ళు ఎవరు స్ట్రాటజీ వాళ్ళు ఫాలో అయ్యారు, అనేక ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. ఏదేమైనప్పుడు కూడా మొదటి నుంచి మీరు చెప్తున్నట్టుగానే రెండు లక్షలకు మించి ఓటింగ్ దాటదు అన్నారు. అదేవిధంగానే లక్ష తొంభై మూడు వేల ఓటింగ్ మాత్రమే జరిగింది. అదేవిధంగా మొదటి నుంచి మీరు చెప్తున్నటువంటి ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో ఇప్పుడు ఆరు రౌండ్లు ఆరో రౌండ్ కొనసాగుతుంది. కాకపోతే కంప్లీట్గా ఐదు రౌండ్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ ఐదు ఐదు రౌండ్లలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి రౌండ్లో కూడా ఎక్కడ కూడా brs పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఢీ కొట్టే పరిస్థితి కనబడలా. ఎక్కడో ఒక్క చోట మాత్రం ఆ సోమాజిగూడ, వెంగళరావు నగర్ ఈ పరిసర ప్రాంతాల్లో వచ్చినప్పుడు ఒక చిన్న రెండు మూడు బూత్ల దగ్గర మాత్రం, రెండు మూడు ఈవీఎంల దగ్గర మాత్రం రెండు వందల పదకొండు స్వల్ప Majority తప్ప ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీని ఢీ కొట్టే పరిస్థితి మనం చూడాల ఈ ఐదు రౌండ్లలో. దాదాపు ప్రస్తుతం చూసుకుంటే పన్నెండు వేల ఓట్లకు పైగా Majority naveen yadav ఉన్నారు. ఇంకా ఉన్నది ఇంకా ఐదు రౌండ్లు. ఇంకా ఉన్నటువంటి ఐదు రౌండ్లు కూడా దాదాపుగా మైనార్టీలు అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లోనే మిగతా ఐదు రౌండ్లు counting జరగబోతుంది. కాబట్టి దాన్ని బట్టిగా గెలుపు ఖాయంగా, ఎందుకంటే ఉన్నటువంటి ఐదు రౌండ్లు కూడా అవి మన ఇంటి ఓట్లు, మన ఖాతా ఓట్లు అని ఫీల్ అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పటికే గాంధీ భవన్లో సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి. దీన్ని బట్టి మిగతా ఐదు రౌండ్లు కూడా పరిస్థితులు తారుమారు అవుతాయంటారా? దాదాపు ఇదే మూవ్మెంట్ కొనసాగుతూ కాంగ్రెస్ పార్టీ naveen yadav గెలుపు బాటలో పయనిస్తారంటారా? ఏమంటారు ఓవరాల్ విశ్లేషణ?
రహీం గారు, మీకు మెగా న్యూస్ ప్రేక్షకులు నమస్కారం. నేను అన్నది మొదట జరిగింది, జోస్యం చెప్పలే అసలు కాదని జరిగింది. దీనిలో కూడా ఇప్పుడు చెప్తున్నాను, పదివేల Majority దాటదు అంటున్నాను నేను. ఎందుకంటే రాజకీయాలు సోషల్ కెమిస్ట్రీ రహీం గారు. ఎందుకంటే చూడండి, మొత్తం మీద నాలుగో రౌండ్ ఫలితాలు మాత్రమే అఫీషియల్ గా వచ్చినాయి, ఐదోది రాలే ఇంకా అఫీషియల్ గా. అంటే Majority ఉంది కాంగ్రెస్ పార్టీకి, కానీ వాళ్ళంతా అన్నంత లేదు. మూడో రౌండ్ మాత్రమే రెండు వందల అరవై ఒకటి Majority ఒక brs వచ్చింది మొత్తం ఆ రౌండ్ లో మాత్రమే. అంతకుముందు ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ బాగానే ఉన్నది, ఎక్కువ Majority ఉంది కనుక ఇప్పుడు కూడా నేను ఏమంటున్నా అంటే పదివేలు కట్టేది కానీ దాటదు. నేను ఐదు నుంచి పదివేలు అని అనుకున్నా, కొంచెం టఫ్ ఫైట్ కాస్త గత రెండు రోజులు అంటే పోలింగ్ కన్నా రెండు రోజుల ముందు పూర్తిగా మారిపోయింది. నా ఉద్దేశం డబ్బు మద్యం పనిచేసింది అంటే ఓటర్లు అవమానించడం కాదు, కానీ ఓటర్లు ఏమనుకున్నారంటే చచ్చిన దానికి వచ్చింది కట్టిన డబ్బులు తీసుకుందాం, ఎవరికి అయినా ఓటేద్దాం అనుకున్నారు. మీరు అన్నారు కదా మూడో రౌండ్ లో సోమాజిగూడ పంజ పంజాగుట్ట ఆ ఏరియాకి వచ్చాకల్లా కొంతవరకు ఏమైందంటే మీకు మధ్యతరగతి ఓటర్లు ఎక్కువ ఉంటారు అక్కడ సోమాజిగూడ ప్రాంతంలో. వాళ్ళందరూ ఏం చేశారు, అభివృద్ధి పట్టం కట్టారు. గతంలో ఆ పదేళ్ల పరిపాలనలో Jubilee అభివృద్ధి చెందింది కదా అని దానికి పట్టాను చేశారు. ముఖ్యంగా హైదరాబాద్ ఓటర్లందరూ కూడా ఎక్కువ మంది అయితే ఎంఐఎం ఏడు సీట్లు గెలుచుకుంది, bjp ఒకటి గెలుచుకుంది, మిగతా అన్ని కూడా హైదరాబాద్ జిల్లాలో చూసుకుంటే మొత్తం మిగతా అన్ని కూడా brs clean sweep clean sweep. అట్లా ఒక కంటోన్మెంట్ ఎన్నికకు దీనికి మాత్రం తేడా ఉంటుందని చెప్పిన ఇప్పటికి కూడా తేడా ఉంటుందని. కంటోన్మెంట్ ఎన్నికలు ఆరు నెలల ముందు ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల లోపల జరిగిన ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నది. ఈ తేడా ఉంటుందని అంటున్నాను. ఇప్పటికి కూడా ఇంకా ఐదు రౌండ్ల ఫలితాలు రావాల్సి ఉంది. ఐదు రౌండ్లు మాత్రం పూర్తయింది, ఐదో రౌండ్ పూర్తిగా ఫలితాలు రానంటే లెక్క అఫీషియల్ గా రాలేదు కనుక మిగతా ఐదు రౌండ్లు మార్చొద్దని ఎందుకు అంటున్నాం? కానీ brs గెలుస్తానని చెప్తలేను, కానీ Majority అటు ఇటుగా కొంచెం తక్కువ అవుద్దేమో అని చెప్పి. ఎప్పుడు కూడా వాళ్ళు ఈ ఓట్లు మావి అని ఎవరు చెప్పలేరు. ఎప్పుడు రాజకీయాలు సోషల్ కెమిస్ట్రీ, హెచ్ఓ టూ ఎట్లా అవుతుందో అట్లా చెప్పలేము. చాలా సార్లు హర్యానాలో కూడా ఇదే జరిగింది. హర్యానాలో వచ్చింది కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, అన్ని మహాగఠబంధన్ గెలుపు Majority మాత్రమే చెప్పొచ్చు, లెక్క తేలాల్సిందే కానీ గెలుస్తుందని ఆనాడు అన్ని అన్ని సర్వేలు చెప్పినాయి కదా. అట్లాగే ఫలితాలు వచ్చిన క్రమంలో కూడా కొంతవరకు సగం దాకా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందేమని ఒకటి అనిపించింది కదా. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ గెలవదని చెప్తలేను, కానీ కాంగ్రెస్ పార్టీ అనుకూల అనుకూల శక్తులు కొట్టిండ్రు, తన పదవి పణంగా పెట్టిండ్రు. ఒక రకంగా చెప్పాలంటే నేనుంటేనే మీరు ఉంటారు, మీరు లేకపోతే నేను లేను, నేనుంటే మీరు ఉంటారు, మీరు నేను లేకపోతే మీరు ఎక్కడి నుంచి ఉంటారు అనే మాట కూడా మాట్లాడిండు. అట్లాగే ముస్లింలు అంటే నేను నేను మన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ముస్లింని చేశారు. అన్నిటికంటే నేను మొదటి నుంచి చెప్తున్నాను కదా మన రహీం గారు, ఆ bjp ఆటలో అరటి పంటగా మారిపోయింది అంటున్నారు. ఆటలో అరటి పండు కూడా కాలే, ఇప్పుడు అది పూర్తిగా కునారిల్లిపోయింది, మూడు నాలుగు వేల ఓట్లకు పరిమితమైంది, పదివేల ఓట్ల కన్నా మించి రాకుండా పరిస్థితి ఉన్నదని అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ గతంలో వచ్చిన ఓట్ల కంటే గతంలో పద్నాలుగు శాతం ఓట్లు సంపాదించుకుంది ఇదే మున్సిపాలిటీ ఎన్నికల్లో మన మన కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో ఆ కాంగ్రెస్ వర్సెస్ brs కొనసాగిన మూడో పార్టీగా bjp రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పది ఇరవై ఐదు వేల ఓట్లు సంపాదించుకుంది. అవి కూడా వస్తాయా రావనే పరిస్థితి వాళ్ళు తెచ్చుకున్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు చివరిగా బండి సంజయ్ మాట్లాడిన మాటలు పూర్తిగా దీన్ని మతపరంగా కాంగ్రెస్ పార్టీకి ధీటుగా ఎదుర్కొన్న దిశలో చాలా అవాకులు జవాకులు పేలారు. దానివల్ల కూడా కొంత నష్టమైంది నేను అనుకుంటున్నాను. హిందూ ఓట్లు మా ఓట్ బ్యాంక్ రాజకీయాలు చూసి హిందువులను రెచ్చగొడితే పడతాయనుకున్న bjp ఆటలు చెల్లలేదు. అందుకని bjp ఆటలో అరటి పండు కాదు, అసలు ఎవరికి మద్దతు చేయని పరిస్థితి అయిపోయింది, వాళ్ళకి ఓట్లు రాని పరిస్థితి అయింది. ఈ రెండు పార్టీల మధ్యన పోటీ చూసుకుంటే చాలా వరకు విచ్చలవిడిగా ఐదు వేలు పదివేలు డబ్బులు పంచాలని అంటున్నారు. చివరి స్థానంలో అయితే చివరి దశలో అయితే ఇంట్లో పట్టుకున్న ఓటర్ని తీసుకొచ్చి ఐదు వేల నుంచి పదివేలు దాకా ఇచ్చారని కూడా అంటున్నారు. ఎందుకంటే ప్రతి ఓటు కీలకమే కనుక. అన్నిటికంటే ఇటు brs కూడా ఇప్పటికే ఓటమి కారణాలు వెతుక్కుంటుంది. మొన్న ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆగడాలను ప్రశ్నిస్తూ రకరకాలుగా వీళ్ళు అప్పటికే డిఫెన్స్ వెళ్ళిపోయారు, డిఫెన్స్ లోకి వెళ్ళిపోయారు. వాళ్ళ ఓటమి కారణాలు వెతుక్కుంటున్నారు. నేను ఇప్పటికీ అంటున్నాను, మిగతా ఐదు రౌండ్లు ఉన్నాయి, ఐదు రౌండ్లలో కాంగ్రెస్ పార్టీ గెలవదని అనను, కానీ చాలా వరకు Majority తారుమారు కావచ్చు అంటున్నాను. ఇప్పటికి పదివేల Majority దగ్గర అటు ఇటుగా అయిపోద్దు, లేకపోతే వాళ్ళైనా ముప్పై వేల Majority అయితే రాదు. కాంగ్రెస్ పార్టీ అనేది ముప్పై వేల దాకా గెలుస్తున్నామని నిన్నగాక మనం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ముప్పై రాకపోవచ్చు, కానీ పదివేల Majority లైన్ మాత్రం నేను అన్నది కూడా దాటే అవకాశం అవుతుంది అంటున్నాను నేను. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు Majority కొట్టేయాలంటే నా అనుభవంతో చెప్తున్నాను, మిగతా ఐదు రౌండ్లు వన్ సైడ్ కావాలి, ఇటు పక్కన కాదు కదా. వన్ సైడ్ ఎప్పుడు కావు, మహా అయితే యాభై వందో ఐదు వందలు వెయ్యో ఓట్లు ఒక రౌండ్ లో ఎక్కువ రావచ్చు టీఆర్ఎస్, కానీ పన్నెండు వేల ఓట్లు కావాలంటే ఇరవై నాలుగు వేల ఓట్లు అదనంగా సంపాదించుకోవాలి. ఇప్పుడు ఐదు వేల ఐదు ఐదవ రౌండ్ పూర్తి అయిందంటే సుమారు లక్ష ఓట్లు దగ్గర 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 లెక్కించినట్టు లెక్క. ఎందుకంటే ఐదు పదివేలు ఎక్కువ తేడా ఉంటాయి కనుక ఐదు రౌండ్లలో లక్ష ఓట్లు లెక్కించినప్పుడు లక్ష ఓట్లు అంటే పన్నెండు వేలు అంటే వచ్చే చెప్పండి
రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు ఓకే ఓకే రామ్మోహన్ రావు గారు ఇప్పుడే ఇప్పుడే ఆరో రౌండ్ కూడా కంప్లీట్ అయింది. ఆరో రౌండ్ ఆరో రౌండ్ కంప్లీట్ అయ్యేప్పటికి కూడా ఆరో రౌండ్లో కూడా కాంగ్రెస్ పార్టీ naveen yadav ఆధిక్యంలో ఉన్నారు. దాదాపు ఇప్పుడు పదిహేను వేల పదిహేను వేల ఓట్లకు పైగా ఆధిక్యంలో naveen yadav దూసుకుపోతున్నారండి. ఇప్పుడు అందినటువంటి బ్రేకింగ్ న్యూస్ ప్రకారం ఆరో రౌండ్ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో దూసుకుపోతుందండి. అయితే ఇక్కడ ఒక విషయం రామ్మోహన్ రావు గారు, ప్రధానంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే దాదాపు ఈ ఎన్నికలు ఎప్పుడైతే షెడ్యూల్ అయితే విడుదలైందో ఎన్నికల తర్వాత సంబంధించినటువంటి అనేక ఇంటెలిజెన్స్ సర్వేలు కానివ్వండి, ప్రతి సర్వేలో దాదాపు Jubilee Hills ప్రాంతం maganti sunitha ఎప్పుడైతే ప్రకటించిన తర్వాత brs పార్టీకి దాదాపుగా పది శాతం ఓట్ల నుంచి ఒక్కసారిగా ఎప్పుడైతే brs పార్టీదే Jubilee Hills మరోసారి మాగంటి గోపినాథ్ సంబంధించినటువంటి brs పార్టీకి సంబంధించినటువంటి Jubilee Hills సంబంధించినటువంటి నియోజకవర్గం మళ్ళీ బీఆర్ఎస్దే అయినటువంటి తరుణంలో పది శాతం ఓట్లు కూడా అది అదనంగా ఉన్నాయన్నటువంటి తరుణంలో ఒక్కసారిగా రేవంత్ రెడ్డి ఒక స్టార్ క్యాంపెయినర్గా మారి కేవలం రేవంత్ రెడ్డే ఒకటికి నాలుగు సార్లు మీటింగ్లో పాల్గొని ఉన్నటువంటి పరిస్థితిని ఒక్కసారిగా బీఆర్ఎస్లో Jubilee Hills నియోజకవర్గం మళ్ళీ బీఆర్ఎస్దే అనుకున్నటువంటి స్థాయి నుంచి మళ్ళీ తన చేతుల్లో లాక్కోవటం పట్ల ఒక స్టార్ క్యాంపెయినర్గా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గ్రేట్ అనే చెప్పుకోవాలి అనేటువంటి విశ్లేషకుల అభిప్రాయం. ఇంకోటి ఏంటంటే ప్రధానంగా ఇది ఒక రిఫరెండం కాదు నాకు ఈ ఎన్నిక పెద్దగా అనేటువంటి ఎప్పుడైతే రేవంత్ రేవంత్ రెడ్డి చెప్పారో చూసారా, ఓటమిని ఒప్పుకోకనే ఒప్పుకున్నారు రేవంత్ రెడ్డి అనేటువంటి విషయాన్ని రే కేటీఆర్ చెప్పినట్టు సందర్భాన్ని చూసాం. కాకపోతే ఇక్కడ రిఫరెండం కాంగ్రెస్ పార్టీతో పాటు ఇటు పక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా రిఫరెండం అనేటువంటి ఎన్నికలుగా మారిపోయినాయి Jubilee Hills ఉప ఎన్నిక చివరి దాకా వచ్చేటప్పటికి. వీటన్నిటి కూడా స్టార్ క్యాంపెయినర్గా మారిన రేవంత్ రెడ్డి ఈ విషయంలో సక్సెస్ అయ్యేటప్పటికి.
ఖచ్చితంగా పెరిగింది. ఎందుకంటే చావు ఏవో తెలుసుకున్నా తెలుసుకుందాం అనుకుంది. ఆ మాటకు వస్తే రహీం గారు వీరు ఒక్కరే కాదు కదా, రేవంత్ రెడ్డి ఒక్కరే అనలేదు రెఫరెండం కాదని. కానీ రెఫరెండం అన్నది మాత్రం brs అన్నది ఎక్కువ ఎక్కువ. నేను కూడా అన్నాను రెఫరెండం అవుతుందని చెప్పి. రెఫరెండం అంటే ఏంది, మా పాజిటివ్ ఓటు కూడా రావచ్చు కదా రెఫరెండం అంటే కదా. రెండోది కిషన్ రెడ్డి గారు కూడా అన్నారు ఇది రెఫరెండం కాదని, ఆయన మాత్రం సక్సెస్ అయ్యిండు. అంటే రెఫరెండం కాదని తేల్చేసేసిండు, అప్పుడే ఓటమి ఒప్పుకున్నట్లు లెక్క అంటున్నాడు. కానీ రెఫరెండం కాదంటూనే రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రయత్నం ప్రతి చిన్న దాన్ని కూడా విడిచిపెట్టలేదు. నేను మొదటి చెప్తున్నాను, చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టారనే ప్రయత్నం చేసిండు. ఏ ముఖ్యమంత్రి ఒక ఉప ఎన్నికల్లో ఇన్నిసార్లు ప్రచారం చేసిన సందర్భం మనం చూడలేదు. మంచిదే, వాళ్ళు పార్టీలు సంఘ మన సర్వసంగ పరిత్యాగులు లేకుండా సన్యాసుల మఠాలు కావు కదా, గెలిపించుకుందాం అనుకున్నారు. ఆ మాట చెప్పారు ఆయన స్పష్టంగా, నేనుంటే మీరుంటారు, రేపు పొద్దున నా పదవికి కన్నా వచ్చినాక మీరేం చేస్తారు, మీ పదవిలో ఊసిపోతే అని చెప్పారు. గట్టిగా నిలబెట్టారు. ఖమ్మం నల్గొండ బ్యాచ్ నన్ను ఆగం చేస్తారని కూడా చెప్పారు ఆయన. ఖమ్మం నల్గొండలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలం మనకు ఒక రకంగా చెప్పారు, అందరు సీనియర్ లీడర్లు ఉన్నారు అక్కడ, వాళ్ళందరూ కూడా నన్ను ఆగం చేస్తారు, నన్ను కాపాడుకో.
ఛాలెంజ్ తీసుకున్నాడు. అంటే వీళ్ళందరినీ కూడా సమాయత్తం చేశాడు. అందుకనే నేను ఎప్పుడు చెప్తాను, కాస్ట్యూమ్ కృష్ణ ఓ సినిమా తీసిండే భారత్ బంద్ అని, అందులో రాజకీయ నాయకుడు ఉంటాడు, ముఖ్యమంత్రి అవుతాడు. వాళ్ళందరూ తన్నులు తిని వస్తే అరే మిమ్మల్ని ఏమన్నా నమ్ముకున్నారా, నా కత్తి నాకుందని చేశాడు. ఇప్పుడు నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి ఒక్కడుగా తానే అన్నయ్య అన్నే తానే గెలిపించాడు. గేమ్ చేంజర్ రేవంత్ రెడ్డి అవుతాడు, సమస్య లేదు. ఈ గెలుపుకు మిగతా కాంగ్రెస్ పార్టీ అంతా ఎంత సమానమో అంత సరిగ్గా అంత సమానంగా రేవంత్ రెడ్డి పనిచేశారు. రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఈ గెలుపు గెలుపులో గేమ్ చేంజర్ అంటున్నాడు. గేమ్ చేంజర్ పనిచేశారు. అధిష్టాన మరోసారి చేస్తారు. వచ్చే మూడేళ్ళు ఒకవేళ brs గెలిస్తే అనేవాడు రేవంత్ రెడ్డి దీని రెఫరెండం కాదని చెప్పి ఆ దాన్ని కూడా ముందు ఉంచుకున్నాడు. ఇప్పుడు కూడా రాజకీయ నాయకులు ఎప్పుడు రహీం గారు అవకాశం అవకాశాన్ని అట్లా ఉంచుకుంటారు. రెఫరెండం కాదని నేను మొదలే చెప్పినా అనేవాడు. అందుకని ప్రతి పార్టీ కూడా తమ ఓటమికి కానీ గెలుపుకి కానీ కారణాలు చెప్పుకోవడానికి ఇప్పటికీ సిద్ధమై ఉన్నారు. bjp అయితే పూర్తిగా కునారిల్లిపోయింది. bjp వాళ్ళు ఎప్పుడూ చేతులెత్తేశారు. వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు హిందూ ఓట్లు కనుక bjp టర్న్ అయితే వారు ఆశపడ్డది బట్టిదే. మన తెలంగాణలో ముఖ్యంగా ఏది కూడా మతపరంగా కులపరంగా పెద్దగా చీలిపోరు అనే దానికి మంచి ఉదాహరణ నిలిచిండ్రు. ఒక రకంగా జాతీయ సమైక్యతకు దాంతోపాటు రాజకీయ సమానత్వానికి పెద్దపీట వేసేస్తారు. కులాల సమీకరణ అస్సలు ఉండదని తేల్చేశారు. అన్నిటికంటే విద్యావంతులు వీళ్ళు మాత్రం గతం కంటే ఎక్కువ దూరం అయ్యారని నేను అనుకుంటున్నాను. ఇక డబ్బులు అంటారా, అందరూ పంచారు, ఎవరు ఎక్కువ తక్కువ ఏం లేదు. ఓరు మూడు వేలు పంచితే ఓరు ఐదు వేలు పంచారు, అంతే తేడా. కనుక ఇలా పాపం తలా పిడికది. కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే డబ్బులు తీసుకునే తీసుకుందాం, వేసే వాళ్ళకి వేద్దాం అనుకున్నారు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వస్తే మాకు కొన్ని పథకాలు మా అమలు అయితే అనుకున్నారు. అంతకుముందు చూసాం కదా మనం, ఆ జగ్గారెడ్డి గారు మీకు రెండు వేల పెన్షన్ అతి త్వరలో శుభ శుభవార్త వింటారు, నాలుగు వేలు అయ్యే అవకాశం ఉందన్నారు. అట్లానే కొందరు ఇంకేమన్నారు, ఇరవై ఐదు వందల మహిళలు కూడా వస్తాయని కూడా ఆశ పెట్టారు. అంటే తెలంగాణలో ఒక సామెత ఉంది రహీం గారు, ఏమనంటే మనకు పెడతానంటే ఆశ, కొడతానంటే భయం అని. పెడతానంటే ఎవరైనా ఆశపడతారు. అందుకని పేద ప్రజలు తమ ఓటును అమ్ముకుంటున్నారని అవమానించాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ళు అన్ని పార్టీలు ఇస్తున్నాయి, ఇవ్వకు తీసుకోకపోతే మా పార్టీ కాదంటారు కదా. అందుకని ఒక కుటుంబానికి ఒక ముప్పై నలభై వేలు ఒక రకం చెప్పాలంటే ఒక నెల జీతం అదనంగా ఆ ఒక కుటుంబానికి వచ్చినట్టే లెక్క, ఏది పేద ప్రజలు కానీ వాళ్ళు. అయితే వాళ్ళు ఏం చేశారు, తీసుకునే దిక్కు తీసుకున్నారు, వేసే దిక్కు వేస్తున్నారు. తక్కువ తక్కువ ఓటు డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా ఓటేశారు, కాదంటలేదు నేను. ఎక్కువ డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఓటేస్తారా, తక్కువ డబ్బులు ఇచ్చిన వారికి? కానీ నేను కొన్ని మనం జస్ట్ వారం రోజుల క్రితం నేను ఇంటర్వ్యూ చేస్తే, సార్ ధర్మం అయితే ఎక్కువ డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఓటేయాలి కదా సార్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎక్కువ డబ్బులు పంచిందని అంటున్నారు. కొందరు ఏమన్నారు, నిజాయితీగా మేము అందరి దగ్గర డబ్బులు తీసుకుంటాం సార్, ఎట్లయినా సరే మేము వేసేది దిక్కు వేస్తామని. ఆ ఓట్లు కూడా ఉన్నాయి.
అయితే రామ్మోహన్ రావు గారు, ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి ప్రధానంగా.
అందరినీ ఆహ్వానించారు.
రామ్మోహన్ రావు గారు, ఇక్కడ మొదటి నుంచి ఎప్పుడైతే Jublieehills ఎన్నికలు ఉప ఎన్నికలు జరుగుతున్న తరుణం నుంచి మొదటిగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎలా అయితే తమ ఖాతాలో వేసుకుందో, ఇంతవరకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక్క సీటు కూడా లేదనుకున్న టైంలో సికింద్రాబాద్ కొంతవరకు వాళ్ళకు ఊతం ఇచ్చింది. ఆ తర్వాత ఎప్పుడైతే మాగంటి గోపినాథ్ అకాల మరణం తర్వాత దీన్ని కూడా మనం వదులుకోకూడదు, మన ఖాతాలో వేసుకోవాలి అని ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ప్లస్ అధిష్టానము రేవంత్ రెడ్డి ఎప్పుడైతే అనుకున్నారో వాకింగ్ విత్ లీడర్ అంటూ ఆ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాకర్స్తో కలవటం, పార్కులకు వెళ్ళటం, పది మంది ఎక్కడైతే గుమి కూడతారో టీ స్టాల్స్ అవన్నీ కూడా వాకింగ్ విత్ లీడర్ అంటూ ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టి దాదాపుగా బోణి కొట్టిందని చెప్పుకోవాలి. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల వల్ల యూరియా కొరతలని, రాష్ట్రంలోని సమస్యలను బట్టి అక్కడక్కడ మళ్ళీ కొంత స్లో అయ్యేటప్పటికీ మళ్ళీ brs maganti sunitha అని ప్రకటించి brs ముందంజలో ఉంది ప్రచారంలో. తర్వాత కొంత గ్యాప్ వచ్చింది. తర్వాత అనేక మీడియా పత్రికలు, సోషల్ మీడియా ఇవన్నీ కూడా ఆ ప్రచారంలో brs పార్టీ ముందుంది, కాంగ్రెస్ పార్టీ వెనుకంజలో ఉందన్న తర్వాత కేవలం naveen yadav ఒక్కసారిగా గెలుపు తనకు ముఖ్యం కాబట్టి పార్టీ కంటే కూడా తనకు ముఖ్యం. ఎందుకంటే మళ్ళీ అవకాశం మిస్ అయితే ఇంకా ఇంకా ముందు ముందు చెప్పలేం, ఇప్పటికే ఆల్రెడీ మూడోసారి ఇది. కాబట్టి ఎప్పుడైతే naveen yadav ఒక్కసారిగా ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్స్లు ఎవరెవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరినీ కలవటం ఒక ఎత్తైతే, ప్రధానంగా గెలుపులో పాత్రలు కొన్ని చూసుకుంటే వాకింగ్ విత్ లీడర్ ఒకటి చూసుకోవచ్చు. తర్వాత సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ సెటిలర్స్ని రేవంత్ రెడ్డి వాళ్ళ సెటిలర్స్తో మాట్లాడి ఎవరైతే కమ్మ సామాజిక వర్గాలకు సంబంధించిన సంఘాల సపోర్ట్ చేస్తున్నాం అనేటువంటి వాళ్ళ నోటి గుండా చెప్పడం ఇంకొక ఎత్తు. తర్వాత ఎక్కడైతే అక్కడ సినీ కార్మికులు ఎక్కువగా ఉంటారో సినీ కార్మికులకు వరాలు జల్లు కురిపించడం ఒక ఎత్తు. ఇలా ఒక్కొక్కటి. తర్వాత మైనార్టీ ఓట్లు ఉన్నాయి. ప్రధానంగా మైనార్టీ ఓట్లు ఎక్కువగా శాతం ఉన్నప్పటికీ ఎక్కడో కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు దూరం అవుతుంది అనుకున్న తరుణంలో వెంటనే దాన్ని గ్రహించి అజారుద్దీన్ మంత్రి క్యాబినెట్లో తీసుకోవడం ఒక ఎత్తు. ఇలా ప్రతి అడుగున ఎక్కడెక్కడైతే ఏ ఏ పిల్లర్స్ అవసరమో గెలుపుకి ఆ పిల్లర్స్ని నాటుకుంటూ వెళ్ళటంలో రేవంత్ రెడ్డి అప్పుడు వేసినప్పుడు రకరకాల విమర్శలు గురైనప్పటికీ కూడా చివరికి తను అనుకున్న స్ట్రాటజీ నిజమైందని చెప్పుకోవచ్చు కదా, ఏమంటారు?
స్టెప్ బై స్టెప్ మీరు అన్ని కూడా పనికొచ్చినాయండి. ప్రతి అంశం కూడా సోషల్ కెమిస్ట్రీ కనుక, ఓట్లు రాజకీయాలు కనుక ప్రతి పనికొచ్చింది అంటున్నాను రహీం గారు. ఉదాహరణకు సినీ కార్మికులు నలభై మూడు వేల మంది సినీ కార్మికులు ఉన్నారు. అన్ని రకాల వాళ్ళు, కృష్ణానగర్లు కానీ ఫిల్మ్ నగర్లు కానీ చూసుకుంటే వేల మంది సినీ కార్మికుల ఓట్లు ఉన్నాయి. వాళ్ళు కూడా వేశారు. మీరు అన్నట్టు ముస్లిమ్స్ కూడా స్పందించారు, వేశారు. ఇవన్నీ కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఎంత భిన్నత్వం ఉంటుందో ఏకత్వం కూడా ఉంటుంది అంటున్నాను. అంటే మీరు రకరకాలుగా మాట్లాడుకుంటారు. చూశారు నియోజకవర్గంలో అడ్డు లక్ష్మణ్ వివేక్ మీద, అడ్డు వివేక్ మీద అను పొన్నం మన మన ప్రభాకర్ మీద వేసిన సందర్భం చూసాం. అవన్నీ చూసాం కదా. అవన్నీ పక్కన పోయి కాంగ్రెస్ వాళ్ళు ఎంత విమర్శించుకున్నా ఒక దేశంలో కష్టకాలానికి వస్తే అందరూ ఏకమవుతారని మంచి ఉదాహరణ చెప్పొచ్చు. అన్ని చాలా దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇది ఇక్కడ జరిగింది అంటున్నాను. అన్నిటికంటే వీళ్ళందరినీ నమ్ముకున్నది ఏంటి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు తనదైన రీతిలో స్టెప్స్ వేశారు. నేను చెప్పి మీరు అన్నయ్యను కూడా ఫిల్మ్ కార్మికులను కానీ ఆకట్టుకోవడం, అట్లాగే ఇటు పక్కన ముస్లింల ఓట్లు ఆకట్టుకోవడం, అట్లాగే మళ్ళీ పథకాలు, కొత్త పథకాలు కూడా ప్రవేశపెడతామనే ఒక స్కూప్ వార్త ఫీలర్ విడిచిపెట్టారు. ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రజలను ప్రభావితం చేసినాయి. అందుకనే ఉపరితల అంశాలు ఏవి పనిచేయాలంటున్నాడు కదా, ఆర్థిక అంశాలు పనిచేసినాయి రాజకీయ అంశాల కంటే.
తర్వాత ఇంకో ఇంకొక విషయం రామ్మోహన్ రావు గారు, ఏదైతే పదే పదే స్థానిక సంస్థల ఎన్నికలు ఎక్కడ ప్రదేశ ప్రతిసారి వాయిదా పట్టడానికి కారణమైనటువంటి బీసీ రిజర్వేషన్ అంశం ఏదైతే ఉందో, బీసీల పట్ల కేవలం బీసీలు ఆ పట్ల ఆదరించే పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని మొదటి నుంచి చెప్పుకుంటున్న తరుణంలో మిగతా పార్టీలు కూడా బీసీలు తమ ఖాతాలు వేసుకోవాలని చూశారు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఉప ఎన్నికలు ఎక్కడ కూడా సంబంధించినటువంటి వ్యక్తి అభ్యర్థిని ఎక్కడ ప్రకటించలేకపోయింది. ఆ విషయంలో కూడా బీసీల నమ్మకాన్ని congress పార్టీ ఖాతాలో వేసుకోవడానికి నవీన్ యాదవ్ని బీసీ అభ్యర్థిగా ప్రకటించడం కూడా కొంతవరకు కలిసి వచ్చే అంశం కూడా అనుకోవచ్చు.
ఖచ్చితంగా naveen yadav, నేను మొదటి చెప్తున్నాను, congress పార్టీకి అడ్వాంటేజ్ అంటే ఒకటి బీసీ అభ్యర్థిని ప్రకటించడం, మిగతా రెండు పార్టీలు అగ్రవర్ణాలు ప్రకటించడం. రెండోది ఎంఐఎం పార్టీ అభ్యర్థి లేకపోవడం కదా. ఎంఐఎం పార్టీ అభ్యర్థి ఉంటే పది పన్నెండు వేలు అన్న గతంలో తీసుకున్నారు, రెండు వేల మీరు ఎంఐఎం పార్టీ గతంలో పోయిన ఎన్నికల్లో తొమ్మిది వేల ఓట్లు పదివేల ఓట్లు సంపాదించుకున్నది, అవి లేవు కదా. ఇప్పుడు ఇటు పక్క వచ్చిన ఎంఐఎం పార్టీ అవుట్రేట్ గా congress పార్టీ సపోర్ట్ చేసింది. రెండు. మూడోది ఏమన్నా బీసీ అభ్యర్థి ప్లస్ పాయింట్ ఒకటి, ఎంఐఎం పార్టీ అభ్యర్థి లేకపోవడం ఒకటి, మళ్ళీ మనకు ముఖ్యమంత్రి స్థాయి వరకు అన్ని ప్రచారం చేయడం మూడోది, నాలుగోది డబ్బుల పంపిణీ నాలుగోది వస్తుంది అంటున్నారు. ఈ మూడు లేకపోతే అది రాయరాదు. డబ్బుల పంపిణీ కూడా మిగతా పార్టీల కంటే ఎక్కువ పంచారు. bjp వెయ్యి రూపాయలు వస్తే రెండు వేలు మూడు వేలు, brs వస్తే నాలుగు వేలు ఐదు వేలు పంచారు. ఇవి కూడా కీలకమైనది కాదంటే. కానీ రేవంత్ రెడ్డి గారు ఈ రెండు పార్టీల మీద సవాల్ తీసుకున్నారు. ఒకటి bjp పెద్ద కర్రతో కొట్టాలని ముస్లిం ఓట్లను ప్రసన్నం చేసుకోవడానికి గట్టిగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమైనా కానీ పోతే పోతే హిందూ ఓట్లు పోతే పోతే ఇటు రాని అనుకున్నారు. అది కూడా బాగా పనికొచ్చింది. అట్లానే మొత్తం ముస్లిం అందరూ congress పార్టీకి వేసినారు నేను అను, కానీ bjp వేయరు, కానీ అటుపక్క brs కూడా వేయొచ్చు, వేయలేదని కాదు. అయితే పేదల ఓట్లు ముఖ్యంగా కీలక పాత్ర వహించింది అని నేను అంటున్నాను. మీరన్న రెండు మూడు వర్గాల పట్ల కూడా, ఉదాహరణకు గతంలో మనం చూసాం కేటీఆర్ గారు అప్పుడు రాజులను ప్రసన్నం చేసుకున్నారు. కొంపల్లి ఆ ప్రాంతంలో రాజుల మీటింగ్ పెట్టుకొని వాళ్ళని వాళ్ళని ప్రసన్నం చేసుకున్నట్టే సేమ్ కేటీఆర్ మన మొదలోనే రేవంత్ రెడ్డి కూడా ఇవాళ కమ్మ సామాజిక వర్గాన్ని సొంతం చేసుకునే ప్రయత్నం చేశారు. ఎందుకంటే కమ్మ సామాజిక వర్గం అంటే పూర్తిగా ఆ డెన్లో కాలు పెట్టడం. అంటే ఉదాహరణకు సెట్లల్ల ఓట్లు కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి కాదంటలేదు. అంటే మాగంటి సునీతకు గట్ గట్టిగా పడాల్సిన ఓట్లను కూడా మనకు తుమ్మల నాగేశ్వరరావు గారిని దించి మీకు ఆమె చేస్తాం ఏం చేస్తే చేస్తామని చెప్పి వాళ్ళు కూర్చుని పెట్టడం, వాళ్ళు కూడా ఓ రకంగా సంతృప్తి పొందారు. ఎందుకంటే ఒక రేపు పొద్దున తెల్లారు వేస్తే మనకు సినిమా సినిమా నిర్మాతల నుంచి మొదలు మీరు అందరూ ఉన్నారు, మీరు అందరూ కూడా మాకు ఈసారి అన్నట్టున్నారు. దానివల్ల తుమ్మల నాగేశ్వరరావు గారు వారధిగా పనిచేశారు. ఇప్పుడు congress పార్టీలో ముఖ్యంగా మనకు రేవంత్ రెడ్డికును అటుపక్క వీళ్లకు వారధిగా పనిచేశారు అంటున్నారు. ముఖ్యంగా ఖమ్మం జిల్లా రాజకీయాలలో రెడ్డి వర్సెస్ కమ్మ ఉంటుంది. అట్లాగే మనకు నల్గొండ జిల్లాలో రాజకీయాలలో రెడ్డి వర్సెస్ రెడ్డి ఉంటుంది. ఏది మిగతా అన్ని అన్ని congress పార్టీలో చూసుకుంటే ఇవన్నీ కూడా రేపు ఖమ్మం జిల్లాలో నీకు సరైన ప్రాతినిధ్యం ఇస్తామని చెప్పి కమ్మ సామాజిక వర్గానికి
అయితే రామ్మోహన్ రావు గారు, ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే మీరు అన్నట్టుగానే bjp పార్టీకి దాదాపుగా ముస్లిం మైనార్టీ ఓట్లు అనేవి పట్టడం కష్టమే, దాదాపుగా దాదాపు కష్టమే bjp పార్టీకి వేరు. మీరు అన్నట్టుగానే bjp పార్టీ కాకుండా congress పార్టీకి వేయాలని రూల్ ఏం లేదు, brs కూడా వేయచ్చు. కాకపోతే congress పార్టీ వైపు యూటర్న్ చేయడానికి కూడా ప్రధాన కారణం బండి సంజయ్ వ్యాఖ్యలనే చెప్పుకోవాలి. కానీ బండి సంజయ్ ఎప్పుడైతే మైనార్టీస్కి యాంటీగా మాట్లాడారో brs కూడా వేయచ్చు. కానీ ఎందుకు congress పార్టీ వైపు ఎందుకు మొగ్గారంటే ఎక్కడైతే తన పెట్టుకున్నటువంటి అంటే వేషధారణ, రేవంత్ రెడ్డి వేషధారణ మీద కామెంట్ చేయటం, అలా అదేవిధంగా అతని యొక్క బాడీ షేమింగ్ గురించి మాట్లాడటం, అదే సమయంలో దాన్ని ఉపయోగించుకోవటానికి వెంటనే రేవంత్ రెడ్డి నాకు రెండు కళ్ళు, ముస్లిం మైనార్టీలైనా హిందువులైనా నాకు రెండు కళ్ళు లాంటి వారిని చెప్తూనే congress పార్టీ ఉంటేనే ముస్లిమ్స్ ఉండేదారు, ముస్లిమ్స్ లేకపో congress పార్టీ ఉంటేనే ముస్లిమ్స్ ఉండేది అనేటువంటి విషయాన్ని ఎప్పుడైతే లేవనెత్తారో ఒక్కసారిగా మీరు అన్నట్టుగానే బండి సంజయ్ వ్యాఖ్యలు, ముస్లిం మైనార్టీల పట్ల చేసిన వ్యాఖ్యలు కొద్ది గొప్ప brs కు పడేటువంటి ఓట్లను కూడా కేవలం ఓన్ చేసుకోవటం అయిపోయింది. రేవంత్ రెడ్డి ముస్లిమ్స్ని ఓన్ చేసుకునే మార్గంగా మా బండి సంజయ్ వ్యాఖ్యలు కొంత సపోర్ట్ అయినా చెప్పుకోవాలి.
అవును, చెడగొట్టు చెడగొట్టు ఆట ఆడింది మనకు హిందువుల ఓట్ల తమకు కూడా పనికి పనికి రాలే కదా. గతంలో ఒక కథ ఉంది రహీం గారు, ఒక ముని ఇద్దరు మునులు తపస్సు చేశారట దేవుడి కోసం. మొదటి ముని రెండో మునికి వ్యతిరేకంగా, అంటే ఇద్దరు కూడా పరస్పరం పోటీలు పడి దేవుడు ప్రత్యక్షమైన తర్వాత అవతల వాడు ఏం కోరుకుంటాడు వాళ్ళను చూసిండు. కానీ ఇప్పుడు ప్రత్యర్థి పార్టీలకు మనకు అటు పోనీ brs కు లాభం చేయలేదు, తను లాభపడలేదు. రెండింటి మధ్యన మనకు మన bjp పార్టీ మునిగిపోయింది అంటున్నా నేను. దానికి ప్రధానమైన కారణం అప్పటిదాకా కిషన్ రెడ్డి చాలా వైజ్మెన్ గా ప్రచారం చేసిండు. ఓ దేశంలో ఆయన ఒక రకంగా చెప్పాలంటే రెఫరెండం కాదని కూడా చాలా మన పొలైట్ గా చెప్పిండు. అది విడిచిపెట్టి పూర్తిగా లాస్ట్ మినిట్ లో వచ్చి ఆటను చిత్తగొట్టింది. ఈ మొత్తం ఆటను ఆగం చేసింది బండి సంజయ్ లాంటి వ్యాఖ్యలే. అంతటా పనికిరాదు బండి సంజయ్ వ్యాఖ్యలు, అంతటా పనికిరావు. ఎక్కడో వేరే ఆదిలాబాద్ లో లేకుంటే కరీంనగర్ లో పనికి వచ్చినాయి కానీ హైదరాబాద్ లో ముఖ్యంగా పనికిరావంటున్నాను నేను. అదే జరిగింది ఇప్పుడు చూస్తుంటే. బండి సంజయ్ కన్నా ఇంకొక ఆయన వచ్చేది ఉండే, ఆయన వస్తే ఇంకా చెడిపోయింది అంటున్నాడు. అరవింద్ కూడా తీసుకొస్తామన్నారు, ఆయన కూడా కొంచెం మాట్లాడినట్టుండు, అక్కడి నుంచి కూర్చొని మాట్లాడినట్టున్నారు. ఏదైనా సరే bjp స్వయంకృత అపరాధంతో గతంలో రెండు వేల ఇరవై మూడులో పోలైన తీసుకున్న ఇరవై ఐదు వేల ఓట్లకు కూడా వచ్చే పరిస్థితి లేదు. అయితే ప్రజలు కూడా ఏం చూస్తారు రహీం గారు, నేను చెప్తున్నాను మొదటి నుంచి కూడా రెండు పార్టీల మధ్యన చూస్తారు. మనం వేసే ఓటు గెలుపు ఓటు గెలుపు వైపు ఉండాలని చూస్తారు. అదే జరిగింది ఆ గతంలో కూడా అంతే.
ఇంకో ఇంకో విషయం రామ్మోహన్ రావు గారు, bjp పార్టీ విషయానికి వచ్చేటప్పటికి పబ్లిసిటీ కూడా చేశారు.
రెండు
దాదాపుగా ఒకటి రెండు చోట్ల మొత్తం దానికి సంబంధించిన ప్రణాళిక కూడా సిద్ధమైపోయింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాబోతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఇటు bjp పార్టీ దాన్ని వాడుకోవడానికి ప్రయత్నం చేసింది. దాదాపు ఖరారైపోయింది, రాబోతున్నారు, పవన్ కళ్యాణ్ రాబోతున్నారు ప్రచారానికి అనేటువంటి ఒక విషయాన్ని కూడా లేవనెత్తడం జరిగింది. దాంతోపాటు జనసేన పార్టీ సపోర్ట్ కూడా తీసుకున్నారు. మీరు గమనిస్తే ప్రతి చోట bjp పార్టీ జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కార్నర్ మీటింగ్లు ఎక్కడ చూసినా కూడా bjp జెండాలతో పాటు జనసేన జెండాలు కూడా అక్కడక్కడ ప్రత్యక్ష అవడం మనం చూసాం భారీగానే. వాస్తవం చెప్పాలంటే bjp కి మించిన జెండాల కంటే జనసేన జెండాలు ఎక్కువ కనబడ్డాయి. దాంతోపాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా రాబోతున్నారు ప్రచారానికంటూ కూడా ప్రచారం చేశారు. అది నిజమో అబద్ధమో తెలియదు కానీ అధికారంగా అఫీషియల్గా అయితే ఆ ప్రచారం కాలేదు. కానీ కొంతమంది నాయకులు అయితే అఫీషియల్గానే చెప్పడం కూడా జరిగింది. కానీ ఎక్కడో మళ్ళీ ఎందుకు రాలేదో తెలియదు. కానీ దానికి సంబంధించి bjp నాయకులు కూడా పెద్దగా ఆసక్తి చూపించలేదు.
అంటే రెండు ఉంటాయి, ఇక్కడ కూటమి కాదు ఇక్కడ కూడా వస్తా అనుకున్నాను. అంతేందుకు రహీం గారు, మనకు ఏదైతే బి మన నామినేషన్ వేసినారు bjp అభ్యర్థి దీపక్ రెడ్డి నామినేషన్.
ఓకే.
చూశారు కదా, పైకి తీపించుకొని ఇట్లా ఊపి అవును
రామ్మోహన్ రావు గారు రామ్మోహన్ రావు గారు కంటిన్యూ చేసే ముందు చిన్న బ్రేకింగ్ న్యూస్ అండి. దాదాపుగా ఇప్పుడు ముగిసినటువంటి ఏడో రౌండ్ ఫలితాలు కూడా చూసుకునేటప్పటికీ దాదాపుగా మళ్ళీ ఈ రౌండ్లో కూడా భారీ Majority తో ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ ఉంది.
చెప్ప
మొత్తం మీద ఈ ఏడో రౌండ్లో ముగిసేటప్పటికి పంతొమ్మిది వేల Majority ఆధిక్యంలో ఉందండి Congress party. Okay okay Rammohan Rao గారు కంటిన్యూ చేయండి.
అదే అభినందించదగ్గది అంటే దగ్గర దగ్గరగా వాళ్ళు అనుకున్న Majority ఇరవై నుంచి ముప్పై వేలు అంటున్నారు ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ. అది వచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది మనకి, సమస్య లేదు. నరేంద్ర మీద నడకనే కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది. ఇక్కడికి వస్తే ఏంటంటే మీకు దీపక్ రెడ్డి నామినేషన్ వేసినాడు తెలుగుదేశం పార్టీ జెండా కూడా ఊపితే దాన్ని ఊపి మళ్ళీ వాళ్ళకి మర్యాదగా వాళ్ళకి ఇచ్చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గాని ఒక నిర్ణయం తీసుకుంది అంటే అనవసరంగా మనం పోయి అక్కడ ఆటలో ఆట పండలాగా ఎందుకు మిగిలిపోవాలి, bjp ఎట్లా ఓడిపోయే పార్టీ కదా, అనవసరంగా అక్కడ పోయి ఓడిపోయే పార్టీకి మేము మద్దతు ఇచ్చినామని చెప్పుకోవాలి. ముఖ్యంగా తెలంగాణ సెంటిమెంట్ కూడా మళ్ళీ లేపినట్టు అవుతుంది. చంద్రబాబు నాయుడు కనుక వచ్చి వచ్చి ఉంటే brs కు వరం అయ్యేది అంటున్నారు. brs కాంగ్రెస్ కూడా రెండు గట్టిగా ఎదుర్కొనేవి చంద్రబాబు నాయుడు వస్తే. కానీ రేవంత్ రెడ్డి గారు ఆ పెద్ద ఎత్తున మన చంద్రబాబు నాయుడు గారు విమర్శించే ప్రయత్నం చేయకపోయేవాడు కనుక. రెండోది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చిన మన రేవంత్ రెడ్డి పెద్దగా వ్యతిరేకించకపోయాడు అంటున్నాడు. కానీ తెలంగాణ మన ఏవైతే ఉంటుందో అది బాగా రేకెత్తబడుతుంది అని చెప్పే వైజ్మెన్ గా ఇద్దరు కూడా, అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పక్క bjp కూడా మీరు అంటే ఆహ్వానించలేదు. bjp కూడా వాడు వస్తే మాకు నష్టం అనుకున్నారు, అందుకని బయటకు బయటకు చెప్పలే. కానీ మన పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే జనసేన కానీ అటుపక్క వస్తే నష్టం అనుకున్నారు. అంటే వస్తే వద్దని లేదు, రమ్మని పిలవలేదు, ఈ రెండు చేశారు వాళ్ళు. వస్తే వద్దని లేదు. ఇప్పుడు మీరు అన్నట్టు జనసేన జెండాలు కూడా కనపడ్డాయి, కానీ జనసేన ఓట్ల శాతం ఎంత ఉన్నది అని సమస్య. ఎందుకంటే జనసేనకు ఉన్న ఓట్లు అంది అభిమాన ఓట్లు. పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు శాతం, నేను కూడా పవన్ కళ్యాణ్ సినిమా చూస్తాను, అది వేరు. కానీ ఓటింగ్కి వచ్చే కల్లా మీరు ఇవన్నీ ఉండవు, వ్యక్తిగత అభిమానం కానీ ఏమి ఉండవు. అంతకుముందు మహానుభావుడు అనే వాళ్ళు కీర్తించి కూడా మాకు ఓట్లకు వచ్చే కల్లా పోతాయి. చూసినాం కదా, మందకృష్ణ గారు ఓడిపోయారు, లక్షలాది మందిని సమీకరించే శక్తి ఉన్నది ఆయనకు. జి కృష్ణ మన కృష్ణయ్య గారు అంటే ఏదైనా పార్టీకి పరిమితం అయితే తప్ప గెలిచిండ్రు. అన్ని లక్షల మంది ఆదరించే ఆయన లక్షలాది మందితో మీటింగ్ పెట్టి ఆయన ఓడిపోయింది కదా. ఎప్పుడు దానికి దీనికి రాజకీయంగా రాజకీయ కోణం వేరే ఉంటది రహీం గారు, సమస్య లేదు. రాజకీయ కోణం ఏం చూశారంటే ఈ రెండు పార్టీల మధ్య పోటున్నది. మూడోది కూడా చెప్తున్నాను, మూడో నది నిలవనట్టే త్రివేణి సంగమంలో మూడో నది ఎట్లా ఉంటుందో మూడు పార్టీల ముక్కోణం పోటీలో మూడో పార్టీ పూర్తిగా పనికి రాకుండా పోద్ది అంటున్నారు. అదే జరిగింది bjp కి జరిగిన గర్వభంగం అదే. రెండోది ఏమంటున్నారంటే ఈ రెండు పార్టీల మధ్య ఎవరు గెలుస్తారు అనేది కూడా చూస్తారు. మా ఓటు గెలుపుకు దారి తీయాలి కానీ ఓటమికి దారి తీయొద్దు అనే మాట కూడా చూస్తారు. ప్రజల అభిప్రాయం ఎట్లా ఉంటుందంటే గెలిచేదానికి దానికి అనుకుంటారు. అందుకని నేను మొదటి మొన్న కూడా చెప్పాను, మనం ఎప్పుడు సంతలలో లేకుంటే అంగళ్ళు ఉంటాయి కదా, ఇప్పుడు ప్రతి Jubilee Hills మొత్తం నియోజకవర్గాల్లో ప్రతి వారం ఎక్కడో సంత జరుగుతుంది, ఏడు రోజులకి ఏడు రోజులు సంతకు జరుగుతాయి. అక్కడ వీళ్ళు ఏమనుకుంటారు, అక్క ఎవరికి వేసినాం ఓటు, ఎవరికి వేద్దాం ఎవరికి వేద్దాం అనుకుంటున్నాం, ఇది బాగా ప్రభావితం పెడతారు అనుకుంటా. వ్యక్తుల మధ్య ఏది మాటలు ఏవైతున్నాయో వాటి వల్లనే ప్రభావితం ఎక్కువైనరు. ఎవరు గెలుస్తారు అని ఊహించే వాళ్ళకు ఓటేసే ప్రయత్నం ఏంటంటే, అందుకని లాస్ట్ మూడు రోజుల్లో గేమ్ చే గేమ్ చేంజర్ గా మారిన రేవంత్ రెడ్డి మార్చి.
పరిస్థితులు మారినాయి. దీనివల్ల రేవంత్ రెడ్డి గారు గెలుస్తున్నారు. మన రేవంత్ రెడ్డి గారి పదవికి మాత్రం దోకా ఉండదు. ఇప్పటి నుంచి నిజంగా ఈ గెలుపును గర్వంగా భావించకుండా, ఈ గెలుపును వాళ్ళు తమకు అందిన ఆధిపత్యంగా భావించకుండా ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఇంకా ఈ మాట అంటున్నాను, ఈ మాట పరుషంగా ఉన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంతకంటే బాగా పరిపాలించిన అనుకోండి.
అవునవును అవును రామ్మోహన్ గారు, మీరు చెప్పినట్టుగానే Jubilee Hills ఉప ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేశారు రేవంత్ రెడ్డి. ఇటుపక్క సినీ కార్మికుల విషయంలో కానివ్వండి, ఆ సినీ కార్మికులకు వరాలతో పాటు వాళ్ళ పిల్లలకు కావాల్సినటువంటి మంచి స్టాండర్డ్స్ స్కూల్స్ కానివ్వండి, అనేక వరాలు, ఒకటి కాదు రెండు కాదు, Jubilee Hills లో ఉన్నటువంటి స్లమ్ ఏరియాస్లో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రామిస్ చేయడం కానివ్వండి, అనేక విషయాల్లో ప్రామిస్ చేశారు. దానికి ప్రామిస్ నిలబెట్టుకోవడానికి ఎక్కువ సమయం కూడా లేదు. మళ్ళీ మూడేళ్ళు మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఇప్పుడు ఏదో మాట చెప్పి గెలిచిన తర్వాత మళ్ళీ వాళ్ళకి మూడేళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళ ముందుకు రావాల్సిందే. అటువంటి సందర్భం వచ్చినప్పుడు మాత్రం ఇవన్నీ ఫేస్ చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఓవరాల్గా చూసుకుంటే రామ్మోహన్ రావు గారు ఏడు రౌండ్లు అయ్యేటప్పటికీ నాలుగు వేల Majority ఏడో రౌండ్లో ఆధిక్యంలో ఉంది కాబట్టి ఏడో రౌండ్కి సంబంధించి ఓవరాల్గా పంతొమ్మిది వేల Majority ఉంది కాబట్టి naveen yadav దాదాపు గెలుపు ఖాయంగా చెప్పుకోవచ్చా? కూడా దాదాపుగా ఉన్నది అటు చూసుకుంటే రెహమత్ నగరు, తర్వాత ఎర్రగడ్డ, ఆ పరిసర ప్రాంతాల ఓట్లు సంబంధించింది కాబట్టి దాదాపుగా గెలుపు ఖాయంగానే చెప్పుకోవచ్చు అంటారు. ఏమంటారు ఫైనల్గా దీనికి సంబంధించి?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకంటే మనం మొత్తం రౌండ్కి ఇరవై వేల ఓట్లు అనుకోండి యావరేజ్ గా, మొత్తం రెండు లక్షలు కనుక పది రౌండ్లు కనుక ఇరవై వేల ఓట్లు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడే ఇరవై వేల దగ్గరకు Majority ఉంది కదా. మూడు రౌండ్లు కలిపితే అరవై వేలే కదా మొత్తం అంతా కదా కదా. ఈ అరవై వేలలో యాభై వేల ఓట్లు పైకి వీళ్ళకి రావాలి, ఏది brs వచ్చే అవకాశం లేనలేదు అంటున్నా. అంటే లెక్క పెట్టబోయే ఓట్లు అన్ని కలిపితే కూడా అరవై వేల ఓట్లేగా. ఏడు రౌండ్ల ఫలితం వచ్చిందంటే మిగతా మూడు రౌండ్లలో అరవై వేల ఓట్లే కనుక అరవై వేలు ఇరవై వేల Majority కొట్టారంటే వాళ్ళకు నలభై వేలు రావాలి ఒకేసారి, అప్పుడు కూడా సమానం అవుతుంది మిగతా ఇరవై వేలు.
Thank you.
ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎందుకంటున్నా అంటే congress పార్టీ మీద బాధ్యత ఉంది, ఇచ్చేవాడి చేయి వాళ్ళ చేతిలో ఉంది, పెట్టేది వాళ్ళ చేతిలో ఉంది, అన్న పాత్ర ఆహార పదార్థాల పాత్ర వాళ్ళ చేతిలో ఉంది కనుక ఇవాళ ఈ గెలుపును అహంకారంగా తీసుకోకుండా ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే దాంతో వచ్చే మూడేళ్ళు అంటే మీరు అన్న అసెంబ్లీ ఎన్నికల దాకా ఆగాల్సిన అవసరం లేదు రహీం గారు. ఇప్పుడు వెంటనే మన జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తాయి, మున్సిపాలిటీ వస్తాయి, స్థానిక ప్రభుత్వాలు ఎన్నికలు
అవును,
దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్ని
స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. అవును
రెండు వేల ఇరవై ఎనిమిది దాకా లేవు. వెంటనే మొత్తం రాష్ట్రంలో ఆల్మోస్ట్ ఆల్ హైదరాబాద్ జిహెచ్ఎంసీతో సహా అంటే మళ్ళీ మినీ అసెంబ్లీ ఎన్నికలాగా జరిగినట్టు లెక్క మొత్తం అంతా కదా పంచాయతీలు మున్సిపాలిటీలు.
అవును ఓకే రామ్మోహన్ గారు, చివరిగా చివరిగా చూసుకుంటే ఓకే Jubileeకి సంబంధించినటువంటి ఉప ఎన్నికలు ఒక ఎత్తు అయితే, ఇటుపక్క ఎగ్జిట్ పోల్స్ చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా దాదాపుగా ఈసారి ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఎక్కడా తారుమారు కాలేదు, అన్ని నిజమయ్యేటువంటి సందర్భం చూసుకుంటే ఇటుపక్క బీహార్ ఎన్నికలు బీహార్ ఎన్నికలు చూసుకుంటే దాదాపుగా నూట ఇరవై రెండు ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ఉండిద్దో దాదాపుగా అది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అవకాశం ఉందని చూసుకుంటే నూట ఇరవై రెండు కాదు కదా, దాదాపుగా bjp పార్టీ ప్రస్తుతం చూసుకుంటే నూట ఎనభై ఎనిమిది స్థానాల ఆధిక్యంలో ఉంది. ఒక